కానీ ఫ్రీ బస్సు విషయంలో తెలంగాణ కర్ణాటక సక్సెస్ అయింది కదా సార్.
అంటే సక్సెస్ అంటే ఏంటి దానికి క్రైటీరియా?
అంటే ఆకర్షితులు అయ్యారు కదా ఆ ఫ్రీ బస్ అనే దానికి, ఆ స్కీమ్కి అక్కడ ఉన్న ఓటర్లు ఆకర్షితులు కావడం వల్లే అక్కడ ప్రభుత్వాలు అధికారం, ఆ పార్టీలు అధికారంలోకి వచ్చాయి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఉంటే కాకపోవచ్చు, ఇంకో రకంగా ఉండొచ్చు. మేము చేసిన పథకాలన్నీ మేము చేస్తున్నవి, అమలు చేస్తున్నవి కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నవి కూడా ప్రతి దానికి there is certain productivity increase కావడము లేదా హ్యూమన్ రిసోర్సెస్ పెరగడము ఒక ప్రయోజనం ఉంది, ఫర్దర్ ప్రయోజనం దానివల్ల. అట్లా కాకుండా ఏదో ఫ్రీ బీస్ జస్ట్ తాయిలాలాగా ఇచ్చినవి దాదాపు కనిపించవు మా దాంట్లో.
కానీ తెలంగాణలో చూసాం ఎలక్షన్లో, కర్ణాటకలో చూసాం, ప్రజలు ఇవన్నీ పట్టించుకుంటున్నారు, మీరే రిస్క్ తీసుకుంటున్నామని చెప్తున్నారు. ప్రజలు ఆకర్షిత పథకాల వైపు మొగ్గు చూపుతున్నారు. తెలంగాణలో అదే జరిగిందని ఓడిపోయిన కేసీఆర్ కూడా పదే పదే చెప్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు, మోసపూరిత హామీలకు అంత అట్రాక్ట్ అయ్యారు.
ఆయన ఎక్కువ చెప్పినట్టున్నారుగా, కాంగ్రెస్ చెప్పాక ఆయన కూడా చెప్పినట్టున్నారు, కేసీఆర్ కూడా చెప్పినట్టున్నారు, పోటీ పడినట్టున్నారు, మరి కాలేదే.
అదే కేసీఆర్ గారు కూడా అదే కానీ ఎక్కువ ఆకర్షిత పథకాలు కాంగ్రెస్ వైపు వచ్చాయి. 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడం కావచ్చు, ఇలాంటి పథకాలన్నీ కూడా తెలంగాణ ప్రజలను ఆకర్షించాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మేము ఎంత అభివృద్ధి చేసినా గెలవకపోవడానికి కారణమని కేసీఆర్ చెప్తున్నారు.
అది కరెక్ట్ కాదనుకుంటాం.
ఇటువంటి సమయంలో మీరు రిస్క్ తీసుకున్నారా లేదా?
దాన్ని రిస్క్ అంటారా తెలియదు, నమ్మకం అని నేను అనుకుంటున్నా. ప్రజల మీద నమ్మకం. ఇది ఇన్నాళ్ళు లబ్ధి పొందిన 1,47,00,000 కుటుంబాలు లబ్ధి పొందాయి. 1,67,00,000లో వాళ్ళు ఆయన మీద ఉంచిన నమ్మకం, ఈయన వాళ్ళ మీద ఉంచిన నమ్మకం, ఈ రెండింటి ఫలితమే ఈరోజు whatever we stand for దీని మీద ఉన్నాం. దీని ఫలితాలు రేపు నిజంగానే ల్యాండ్ మార్క్ ఇది అవుతాయి. నిజంగా ఇదే జరిగిన తర్వాత రేపు వచ్చే ఫలితాలు yes oh real political party, oh serious political party ఎట్లుండాలి అనే దానికి ఇది ఓ బెంచ్ మార్క్ అవుతుంది. ఆ బెంచ్ మార్క్ జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేయగలిగారని we are happy.
అంటే ఇది ప్రయోగాలు చేసే సమయం అని అనుకుంటున్నారా ఈ టైంలో?
అంటే ఈ అధికారం దేనికోసం? అధికారంలోకి రావడమే ఒక ఎండ్ అనుకుంటే that's a different issue, but that is a means అనుకుంటే టు అచీవ్ సంథింగ్ డిఫరెంట్. అది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు కాదు, డే వన్ ఓదార్పు మొదలుపెట్టి పార్టీ పెట్టినప్పుడు చెప్తున్నారు. మా తండ్రిలాగా గారిలాగే నేను కూడా అందరి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడాలనేది నా కోరిక అని అంటున్నారు. దేవుడి ఆశీస్సులుండి ప్రజల ఆశీస్సులు ఉన్నంతవరకు మనం ఉండగలం అనేది రెండోది పెట్టుకున్నారు. సో ఈ రెండిట్లో స్పష్టత ఉన్నాక ఈ చిన్న చిన్నవన్నీ అధికారంలో రావడమే ముఖ్యం అనుకోవడం అనేది ఉండదు అనుకుంటున్నా. ఆయన దాంట్లో అదే కనిపిస్తుంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కనిపిస్తుంది, ఫ్యూచర్లో కూడా అదే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సజ్జల
సార్ రైట్.
సార్, జగన్ పాలన బాగుంది, పథకాలు బాగున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామన్న కాన్ఫిడెంట్ అయితే చూపిస్తున్నారు.
గారు.
అయితే ఎందుకు 88 మందిని మార్చాల్సి వచ్చింది, 48 మందిని తీయాల్సి వచ్చింది, రీజన్స్ ఏంటి?
ఏ పొలిటికల్ పార్టీ అయినా ఒకటి నాయకుడు వల్ల, అందులో ముఖ్యంగా రీజనల్ పార్టీల్లో అమ్మ, రీజనల్ పార్టీల్లో నాయకుడిని చూసే ఆ పార్టీ దాని స్వభావము, దాని క్యారెక్టర్ అన్నీ తయారవుతాయి. ఇక్కడ కూడా అది తయారైంది. తర్వాత ఫీల్డ్లో రిప్రజెంట్ చేసే వాళ్ళకి సంబంధించినంత వరకు ప్రజల ఆస్పిరేషన్స్ తగినట్టు కొంతమంది మీట్ కాలేకపోవచ్చు, లేదా ప్రత్యర్థులు ఇంకా బలవంతులు కావచ్చు, ప్రజాసేవలో ఎవరు పోటీ ఎవరైనా కావచ్చు, ఏ పార్టీలో ఉండేవాళ్ళైనా. వీటితో పాటు మనం నెక్స్ట్ తప్పనిసరిగా గెలవాలనుకున్నప్పుడు ఏదైతే నాయకుడి వల్ల పార్టీకి ఉన్న బలానికి మించి యాడ్ చేయగలేదు కాకుండా అంత లేకపోతే దాన్ని అడిషన్ కోసం కొత్త వాళ్ళని తీసుకురావడం ఒకటి. ప్లస్ ఇది ఆర్గానిక్, ఇది పార్టీ ఏ పొలిటికల్ పార్టీ అయినా అల్టిమేట్గా ఓ టీంను మనం తయారు చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ టీం ఉందా లేదా, గేమ్లో మనం అయితే దిగినప్పుడు ఎట్లయితే అందరినీ బెస్ట్ ప్లేయర్స్ని దించాలనుకుంటున్నామో ఇక్కడ కూడా దించుతాం.
సజ్జల గారు,
ప్రజలను you can't take them for granted, ఎవరినైనా పెట్టేసి ఓటు వేయమని చెప్పలేంగా. అందుకోసం ఉన్నంతలో పర్ఫెక్ట్ టీం పెట్టామని అనుకుంటున్నాం.
కూటమి మేనిఫెస్టో చూసిన తర్వాత ఏమైనా చేర్పులు మార్పులు మీ మేనిఫెస్టోలో కూడా మార్చే అవకాశాలు చూస్తున్నారా?
ఏముండవు, దాన్ని చూసి చేశారు కాబట్టి వెయిట్ చేసేవాళ్ళం ఇంకా 4 రోజులు, కాబట్టి అవేం ఉండే అవకాశం లేదు. ఉంటే ముందే పెట్టేవాళ్ళం. మళ్ళీ చెప్తున్నా కదా, ఇప్పుడు కాదు, ఆయన మొన్న మాటల్లో అన్నారు, మేము లాస్ట్ మా 19 తర్వాత వచ్చిన తర్వాత కూడా మీరు గమనించి ఉంటారు, చెప్పనివి చేసినవి చాలా ఉన్నాయి. నాడు నేడు 17,000 కోట్లు, అలాగే ఆసుపత్రులు 17,000 కోట్లు, ఇప్పుడు కడుతున్నవి, ఇవన్నీ మేము తీసుకెళ్ళి ఆ ట్యాబ్స్ ఇచ్చాము, విద్యా కానుక అంతా ఫుల్ ఫ్లెడ్జ్ చేస్తాం. ఇవన్నీ చేయకుండా వేరే పథకం ఏదైనా పెట్టుకోండొచ్చు. కాబట్టి ఇప్పుడు కూడా ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పి చెయ్యరు, ఈయన చెప్పకపోయినా రేపు వెసులుబాటు ఉంటే ఖచ్చితంగా పెన్షన్లు ఇంక్రీజ్ అవుతాయి, ఇంకోటి అవుతాయి, చేస్తాం. ఇదే దీనికి కమిట్ అయి ఉంటామని లేదు, దీనికి మించి చేస్తాం, డిపెండింగ్ ఆన్ వెసులుబాటు.
సజ్జల గారు, వైఎస్ఆర్ ఎక్కువ రైతులకు ప్రయారిటీ ఇచ్చేవారు. రైతు రుణమాఫీని వైసీపీ వ్యతిరేకమా? ఎందుకు ఎజెండా వైపు ఎందుకు వెళ్ళలేదు? రైతులని ఓన్లీ రైతు భరోసాకి ఇచ్చేటువంటి డబ్బులతోటే ముగిచ్చేస్తారు. ఎందుకు రైతులకి రుణమాఫీ చేయాలనే ఆలోచన జగన్ ప్రభుత్వం చేయట్లేదు?
ఆ రోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సిచ్యువేషన్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఒకటి. సెకండ్ది వచ్చేసి దీనివల్ల రైతు భరోసా అనేదానికి ఒక కన్స్ట్రక్టివ్ ఇది పెట్టుకున్నాం. ఏ టైంలో ఇవ్వాలి, విత్తనం వేసే టైంకు, మళ్ళీ కోతలకు వచ్చే టైంకు, ఇట్లా పెట్టుకున్నాము.